జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి 18 2025 ఈ రోజు నాడు మంగళవారం. మంగళవారము కుజుడు అధిపతి. ఈ వారానికి కుజుడు అధిపతి. ఈయనే రుణ విమోచన చేసేవాడు అని చెప్పంటే అప్పుల బాధల నుంచి తొలగించేవాడు. ఆ రోజు నాడు రుణ విమోచన అంగారక స్తోత్రము పారాయణం చేయండి, మీకు రుణ విమోచన అనేది కలుగుతుంది. అదే రోజు నాడు నక్షత్రము స్వాతి నక్షత్రం వస్తుంది. స్వాతి నక్షత్రం అంటే లక్ష్మీ నరసింహస్వామి జన్మ అంటే జన్మ నక్షత్రం. అంటే ఆయన వెంట ఎవరుంటారు అని చెప్పండి అంటే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. అఖండ ధనప్రాప్తి కోసము చేసే అంటే అమ్మవారి అక్కడ సాక్షాత్తు ఉంటుంది కాబట్టి, స్వామి వారి పక్కనే ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు నాడు స్వామివారికి ఏం చెప్పంటే కరవలింబ స్తోత్రము ఇది చేయండి. లేదు లేదు అని చెప్పంటే అది మీకు రాదు అని చెప్పంటే ఆం లక్ష్మీ నరసింహస్వామి ఏ నమః అని చెప్పని ఒక 1008 సార్లు ఉదయకాలమే బ్రహ్మముహూర్తంలో లేచి ఇది చేస్తే మీకు రుణ విమోచన అనేది కలుగుతుంది. ఇదే మంగళవారం రోజు నాడు షష్ఠి అని చెప్పంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి స్థితి వస్తుంది, నడుస్తుంది అదే రోజు. కాబట్టి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంతాన ప్రాప్తి తర్వాత అదే రోజు ఆయనే రుణ విమోచన కూడా చేస్తాడు. కాబట్టి ఆ రోజు నాడు కూడా స్వామివారిని ఆరాధించడం వల్ల మీకు విశేషమైన అని చెప్పంటే రుణ బాధలు తొలగి మీ జీవితంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. లేదని చెప్పంటే ఈ యొక్క మహామంత్రాలు జపించడం వల్ల ఆ డబ్బులు వస్తాయా మా చేతులకు అని చెప్పని మీరు అనొచ్చు. కానీ ఈ రుణ విమోచన ఎలా అని చెప్పంటే ఈ స్తోత్రం చదవడం వల్ల మీరు చేసే అభివృద్ధి ఏదైతే ఉందో పనులు, బిజినెస్ కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, చేసే దాంట్లో అభివృద్ధి చెంది డబ్బులు ఎక్కువ సంపాదించి మీరు రుణాన్ని తీర్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నాడు మీరు తప్పకుండా ఆచరించండి, మీ బంధువులకు మిత్రులకు పంపించండి. మీరు మా యొక్క భక్తి 10 TV ఇప్పుడు చూస్తున్న వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధువులందరికీ పంపించండి, సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకు అని చెప్పంటే మేము చేసే వీడియోసు మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడతాయి, మీరు అభివృద్ధి పడడానికి వీడియో అంటే అభివృద్ధి పడడానికి ఉపయోగపడతాయి. కాబట్టి తర్వాత ఆధ్యాత్మికంగా మీరు ఎలా ఎదగాలనేది మా యొక్క వీడియో ద్వారా మీకు ఏది మోటివేషన్ చేస్తాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, WATCH చేయండి. ఇది మీ మిత్రులకు బంధువులందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.